దీంట్లో నీళ్ళు పోస్తే సరిపోతుంది.
ఇందులో ఉన్నాయి కదా వైట్వి పెద్దవి స్టోన్స్, అవి మాత్రం దాంట్లో పెట్టేస్తే బాగుంటుంది,
అవి ఉన్నాయి. నీళ్ళు ఉన్నాయి, అన్ని రకాలుగా నీళ్ళు పోస్తే అవి సెట్ అయిపోతుంది.
సెట్ అవుతాయిలే. కానీ ఓన్లీ వైట్ పార్ట్ కదా, చూడ్డానికి బాగుంటుంది.
ఏం కాదు.
ఇందులో కూడా ఉన్నాయి వైట్ స్టోన్స్, దీంట్లో కూడా అన్ని కలర్లు ఉన్నాయి. చెత్త డస్ట్ చూడు ఎంత వచ్చిందో క్లీన్ చేస్తే. ఇదొక పెద్ద పాట్లోకి మార్చాము చెట్టునైతే. ఇదిగోండి ఇది ఖాళీ, ఈ క్లీనింగ్ పెట్టుకున్నాం అన్నమాట. ఇవన్నీ వస్తాయి కదా మంచిగా లీవ్స్.
ఇది
ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే కార్న్ఫ్లెక్స్ అండి. ఎందుకో తినాలి అనిపించింది, అందుకే కలుపుకున్నాను అనమాట. తినేయకూడదా? పేపర్ చదువుతున్నారు. ఈరోజు మా వారు
చెవు దగ్గర
ఏమ్మా
ఈగ తిరుగుతున్న చెవు దగ్గర.
నేను డోర్ ఓపెన్ చేస్తానులే. ఈరోజు మా వారు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ జామ్, నా బ్రేక్ఫాస్ట్ వచ్చి కార్న్ఫ్లెక్స్. దోశ ఇడ్లీ కాకుండా ఈరోజు స్పెషల్గా ఇవి చేస్తున్నాను అనమాట. ఈజీగా అయిపోతుంది. పైగా ఈరోజు నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తాను, షేర్ చేసుకుంటా మీతో కూడా. హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. చాలా బాగుంటుంది వీడియో చూడండి.
అండి, ఈరోజు సండే, అందులో చాలా రోజులు అయిపోయింది అనమాట. ఈ కార్తీక మాసం మొత్తం 1 మంత్ మేము తినము నాన్ వెజ్, పిల్లలకు కూడా పెట్టను. అందుకని ఈరోజు పిల్లలు ఉండరు కదా, అలవాటైన పిల్లలు, అందుకని ఈరోజు వాళ్ళ కోసం నాన్ వెజ్ రెసిపీస్ చేస్తున్నాను. ముందైతే ఎగ్గులు ఉడకబెడుతున్నాను. మేము నాన్ వెజ్ తినే టైంలో ఏంటంటే రెగ్యులర్గా ఎగ్ ఇస్తూ ఉంటాం కదా, అందుకని ఇప్పుడు పిల్లలు ఇంకా లేయలేదు, ఎగ్గులు ఇస్తానన్నమాట పిల్లలు లేయంగానే.
కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, త్వరగా ఉడుకుతాయి ఎగ్గులు. రైస్ కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చండి, చాలా త్వరగా అయిపోతాయి. ఇంకా నాకు గ్యాస్ పొయ్యి 4 ఖాళీనే కదా, ఈరోజు సండే కాబట్టి 1 by 1 నిదానంగా చేసుకుంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, మీకు చూపించాను కదా కాన్ఫ్లెక్స్, తర్వాత బ్రెడ్. పిల్లలకి ఏంటంటే బ్రెడ్ ఆమ్లెట్ అయినా లేకపోతే ఎగ్గులు కాన్ఫ్లెక్స్ అయినా ఇచ్చేస్తాను అనమాట. ఇది తర్వాత లంచ్కి ప్రిపేర్ చేయాలి. నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. ఆ లోపు నాకు చాలా పనులు ఉన్నాయి ఈరోజు, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. నిన్న సరుకులు తెచ్చుకున్నాం అనమాట, అవన్నీ కూడా బాక్సుల్లో వేసి పెట్టేసుకోవాలి. ముందు డబ్బాలు ఏంటంటే నీట్గా తుడిచేసి వాటిల్లో పోసి పెట్టుకోవాలి. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి లంచ్ అనేది చేయాలి. లంచ్ చేసిన తర్వాత కొంచెం బయటికి కూడా వెళ్ళాలి. వీలైతే నేను ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తానన్నమాట. లేదు లెంత్ ఎక్కువైపోయింది అంటే మాత్రం నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
నేను సరుకులు తీసుకొచ్చుకొని అన్నీ డబ్బాలు ఉంటాయి కదా, వాటిల్లో వేసి పెట్టుకున్నానండి. ఫైనల్గా ఏంటంటే జీడిపప్పు వీటిల్లో వేసుకొని మిగిలిన వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇది హ్యాండీగా ఉండేలాగా బయట కబోర్డ్స్లోనే పెట్టుకుంటాను. ఒకసారి కేజీ హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇవి చూసారా, ఇవి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. డీప్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే బాగా గట్టిగా అయిపోతాయి, మనం అవసరానికి టక్కుని తీసుకోలేమని చెప్పి బయట పెట్టుకున్నాను. ఇక్కడ coriander chicken curry చేస్తున్నాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మిక్సీ జార్లో ఏంటంటే ఒక 2 టమాటాలు, 2 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు, బిర్యానీ దినుసులు కూడా వేసుకోవాలన్నమాట. చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు, షాజీరా, తర్వాత వచ్చేసి కొరియాండర్. ఇదైతే నేను ఒక కట్ట చిన్న చిన్న పీసెస్ అలా కట్ చేసుకొని, చూసారా వాష్ చేయంగానే ముద్దలాగా అయిపోతుంది కదా, ఇది కూడా పెట్టేసి మనము మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. చూస్తూ ఉండండి వీడియోలో, మీతో ఈ రెసిపీని షేర్ చేసుకుంటాను, మీరు కూడా ట్రై చేయండి. ఇవి వీటిల్లో కొంచెం గసగసాలు కూడా వేసుకోవచ్చు, బట్ నేను వెయ్యలేదు ఆ రోజు. చూసారుగా ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగానే వస్తుంది గ్రేవీ, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాను నేను. కుక్కర్ పెట్టుకున్నాను. హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఎందుకంటే మనం నాన్ వెజ్ ఐటమ్స్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అదేవిధంగా కారం కూడా. ఇక్కడ బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. వెయ్యంగానే తర్వాత వచ్చేసి ఇంకా మనము ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో కొరియాండర్ పేస్ట్ అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇందులో మనము పచ్చిమిర్చి అలాగే ఆనియన్, టమాటో వేసుకున్నాం కదా, అది పచ్చివాసన వస్తే బాగోదు. అందుకని చెప్పి అందులో వాటర్ కంటెంట్ అంతా పోయి కొంచెం పచ్చివాసన పోయే విధంగా మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఇందులోనే ఇంకా మసాలాలన్నీ కూడా వేసుకోవాలన్నమాట. అంటే పసుపు, అలాగే సాల్ట్, కారము వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే ఇదంతా కూడా మన మీద చిందుతూ ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ చిన్న పొయ్యి మీద షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒకసారి కుక్కర్ మూత పెట్టేయకూడదు. ఏదైతే కుక్కర్ లిడ్ ఉంటుంది కదా, అది రివర్స్లో ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక 4 to 5 minutes ఉడికించిన తర్వాత చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనము కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. విజిల్ పెట్టిన తర్వాత ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చు. ఇందులో ఆల్రెడీ నేను ఒక్కట్ట కొత్తిమీర వేసి పేస్ట్ పట్టాను కాబట్టి ఇప్పుడు ఇంక అవసరం లేదు, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. ఈ చికెన్ ఇలా చేశారు అంటే చాలా ఆసమ్గా ఉంటుందన్నమాట. ఒకసారి విజిల్ పెట్టి తీసేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అని. మనకి మనం వేసుకున్న గ్రేవీ తర్వాత ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. చూపిస్తాను చూసారా, 5 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఆపేసాను. మనం వేసిన మసాలాలన్నీ కూడా ఇలా పైకి వస్తాయి. మళ్ళీ ఒక్కసారి స్టవ్ అనేది ఆన్ చేసి 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. అంతేనండి, ఈ చికెన్ చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ఈ చికెన్ వచ్చేసి చపాతీలోకి, పూరీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి, అసలు ఒకటేంటి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. అంతేనండి, అయిపోయింది చికెన్ కర్రీ అయితే. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అనేది ఆపేసుకుంటున్నాను కదా, ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుంటున్నాను. ఇలాంటి గాజు బౌల్స్ ఉన్నాయి నా దగ్గర, వాటిల్లో అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత, 1 మంత్ తర్వాత ఫస్ట్ టైం మేము ఇంట్లో నాన్ వెజ్ అయితే చేసాము. ఎగ్గులు కూడా ఉడకబెట్టాను కదా, ఎగ్గులు అలాగే చికెన్ కర్రీ అన్నంతో ఈరోజు తింటున్నాము. ఆ బిర్యానీ అలాగే చపాతీలు అంటే ఇంకా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదా, అచ్చంగా రైస్తోనే తిన అనిపించింది మాకు.
ఇదిగోండి coriander chicken అనమాట, గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నేనైతే ఇంకా చేసేసాను, ఇప్పుడు తినేసి మేము బయటికి స్టార్ట్ అవుతాము. ఆ వీడియో చూస్తారు.
ఆ వీడియో అయితే లెంత్ ఎక్కువైంది కదండి, నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఏమేం షాపింగ్ చేశాను ఏంటి అనేది కమింగ్ సూన్ పెట్టేస్తాను అనమాట. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.